అక్కడ పీర్జాదిగూడ రోడ్డు తీసుకొచ్చిండు హెచ్ఎండిఏలో కొట్లాడి, ఎస్ఎన్డిపి నిధులు తీసుకొచ్చిండు 110 కోట్లకు సంబంధించి. మా మంత్రి అప్పటి మంత్రివర్యులు మల్లారెడ్డి గారి సహకారం, మేయర్ గారి సహకారం, కౌన్సిల్లో ఉన్నటువంటి సభ్యుల సహకారంతో ఇవన్నీ తీసుకొచ్చిండ్రు కదా. మీరు ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? 7 నెలలు అయింది కదా. గల్లీ రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ముఖ్యమంత్రి దగ్గర పోయి కూర్చొని నిధులు ఎందుకు చేస్తలేరు? అంటే మీకు ప్రజలంటే ప్రేమ లేదు మీకు. మీకు ఎంతకెళ్ళి ఏం కావాలి? వాళ్ళని కొనాలి, వీళ్ళని కొనాలి, జేబులో వేసుకోవాలి, ఓ బ్యాగు సంచులు పట్టుకొని పోవాలి. ఈ బ్యాగులు కావాలంటే ఏం చేయాలి? ఇలాంటి ఆడ సీలింగ్ ఉంది, ఈడ సీలింగ్ ఉంది, ఈ భూమి ఉంది, ఆ భూమి ఉంది అని చెప్పి ఆడ ఈడ అన్ని డబ్బులు వసూలు చేసుకోవాలి. ఆ డబ్బులతో మిగతా వాళ్ళని కొనాలి. ఇదే కార్యక్రమం పెట్టుకున్నారు. దయచేసి మీడియా మిత్రులు అందరూ కూడా మీరు ఇది ఒక ముఖ్యమైన పాయింట్ మీరు ఆలోచించాల్సింది. అసలు ఈ 350 ఎకరాల సాలార్జంగ్ కంచె వెనుక 100 కోట్ల స్కామ్ దాగుంది. ఒక 100 కోట్ల స్కామ్ దాగుంది. దయచేసి మీడియా మిత్రులు మీరు వెలికి తీయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఎక్కడ 100 కోట్ల స్కామ్ ఉంది అనేది మీరు అడగొచ్చు. బరబ్బరుంది. సీలింగ్ అని చెప్పి, అదని చెప్పి, ఇదని చెప్పి దాంట్లో కొంత భూమిని సీలింగ్ పేరుతో తీసుకొని అగ్గోసగ్గోకు రిజిస్ట్రేషన్ చేసుకొని రకరకాల చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎవ్వరూ కాదు, ఇప్పుడు మేయర్గా పదవిని ఆశపడుతున్నటువంటి అమర్ సింగ్ గారు ఈ యొక్క ప్రయత్నంలో వారి మామగారు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఒక భారీ స్కెచ్ ఇది. అసలు అమర్ సింగ్ కుటుంబమే కదా, వారి తాత తండ్రి వారే కదా ఈ భూములు 350 ఎకరాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసింది. ఆ తర్వాతనే కదా ఎంపీటీసీ నుంచి, ఎంపీపీ నుంచి, ఇప్పుడు కోఆప్షన్ సభ్యు నుంచి మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రామదాస్ గౌడ్ గారే కదా. ఆ తర్వాత అంటే వాళ్ళందరూ చేసింది కాదు, కానీ కొత్తగా కొనుక్కున్నటువంటి పేద ప్రజలు వాళ్ళని ఆస్తులను ధ్వంసం చేయాలని ఒక ఎజెండా పెట్టుకున్నారు. మనమంతా దాదాపుగా చాలా మంది రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద ఆధారపడినే ఉన్నారు. మా కార్పొరేటర్లు కూడా కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద ఆధారపడినటువంటి వాళ్ళమే. ప్రతి ఒక్కరు ఇప్పుడు బ్రతుకుదెరువు చేయాలంటే ఏదో వ్యాపారం చేసుకుంటాం కదా, అంటే వాళ్ళు ఏదో 100-200 కమిషను తీసుకొని బాగుంటుంది కొనుక్కోండి, కొంచెం మంచి ఏరియా డెవలప్ అవుతుంది, పీర్జాదిగూడ పీస్ఫుల్గా ఉంది, మేయర్ అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేసిండు, అది చేసుకోండి అంటే ఎక్కడెక్కడ సిటిజన్స్ వచ్చి ఈ ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. ఇల్లు కట్టుకుంటా ఉంటే కళ్ళు కొట్టినాయి మీ అందరికీ. కళ్ళు కొట్టుడు కాదు, 100 కోట్ల కండ్లెనక దాగి ఉన్నటువంటి రహస్యం ఇక్కడ కనపడతా ఉన్నది. దయచేసి మీడియా మిత్రులు దీన్ని బాగా మీరు తీయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎంతకెళ్ళి మేయర్ను పడేయాలి, వాళ్ళ అల్లుని మేయర్ను చేసుకోవాలి. ఈ రెండే ఎజెండాలు పెట్టుకున్నారు. ఇంకొక మాట, వాళ్ళ వియంకులు ఏది అమర్ సింగ్ గారు తండ్రి గారు కూడా ఎందుకు ఇదంతా ఈ కార్యక్రమాలు ఎందుకు, డబ్బు ఖర్చు ఎందుకు అని చెప్పంటే, మీ కొడుకు మేయర్ అయినాక నెల రోజుల లోపలే నీకు కావాల్సినంత పెట్టిన డబ్బు 10 రెట్లు తెచ్చిస్తా, నువ్వేం భయపడకని చెప్పేసి కూడా మాజీ ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారట.
అంటే వాళ్ళకు మాజీ ఎమ్మెల్యే గారికి మరి ఉండొచ్చు, ఎందుకంటే 5 ఏళ్ళు గతంలో పరిపాలించిన అనుభవం ఉంది కదా. ఆ అనుభవంలో ఎన్నో ఎక్కడెక్కడ ఏమొస్తాయో ఏం చేయాలో అన్నీ బాగా రాటు తేలిపోయి ఉంటాడు సార్. అందుకని వారి మాట చెప్తున్నట్టు క్లియర్గా అర్థమవుతా ఉన్నది. కాబట్టి దయచేసి మాజీ ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నాం, విమర్శలు చేసే నాయకులకు చెప్తా ఉన్నాం, మీ చిత్తశుద్ధి అభివృద్ధి మీద పెట్టండి, పేద ప్రజల మీద పెట్టండి, పేద ప్రజల కోసం పనిచేయండి. మీ కాంగ్రెస్ పార్టీ కనుక అలాంటి పనులు చేస్తే ఆకర్షితులైన వాళ్ళు పోతారు కావచ్చు. ఈ కొనుక్కుడు రాజకీయం ఎక్కడిది, ఇదంతా ఎక్కడిది, ఎందుకు ఇదంతా? 6 నెలల కాల పరిమితి ఉన్నది. 6 నెలల తర్వాత రాజకీయాలలో ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు వచ్చినప్పుడు దమ్ముంటే పోటీ చేయాలి, గెలవాలి. గెలిచినా ఓడిన ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల కోసం పనిచేయాలి. ఇది రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సినటువంటి లక్షణం. ఇందుకేనా 14 ఏళ్ల పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునేది గీ అమ్ముడు కొనుడు కోసమేనా? ఆనాడు చంద్రబాబు నాయుడు సంకలు చేరి మీ నాయకుడు ఇట్లనే ఎమ్మెల్సీని గెలిపించుకోవడానికి కోసం ఆడిన నాటకాలని. ఇక చెట్టు ఒకటి ఉంటే ఇత్తనం ఒకటి అన్నట్టు, ఇంటికి పెద్ద మనిషి ఎట్లుంటే కింద ఉన్న వాళ్ళు కూడా గదే పనులు చేస్తారా? దయచేసి ఇలాంటి కార్యక్రమాలు మానుకొని అభివృద్ధి వైపు మీ యొక్క కార్యక్రమం ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ పీర్జాదిగూడ ప్రజలు కేవలం అభివృద్ధినే కోరుకుంటారు, స్వార్థ రాజకీయాన్ని కోరుకోవడం లేదు. అన్ని వార్డులు బాగుపడాలని కోరుకుంటున్నారు, అన్ని వార్డులు సమానంగా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. సమస్యలు ఉన్న దగ్గర వాళ్ళు ఎత్తి చూపినప్పుడు మన బాధ్యతగా రాజకీయ నాయకులుగా మనం వెళ్ళి వాళ్ళకు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ అవసరాన్ని పక్కకు పెట్టి ఎప్పుడు ఎవరు వస్తారు, ఎప్పుడు ఎవరిని కొనాలి, ఎవరిని తీసుకుపోవాలి, ఏం చేయాలి, ఇదేనా? ఈ ఆస్తులు ధ్వంసం చేసి వాళ్ళను కడవ కప్పాలి. దయచేసి ఇలాంటి పనులు దయచేసి మానండి. దయచేసి ఇప్పటికైనా కూడా మీరు సరైన పద్ధతిలో మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి దగ్గరికి వెళ్ళి మీరు నిధులు తీసుకురండి, పనులు చేయండి, ఇక్కడ కూడా స్థానిక ప్రజల మెప్పు పొందండి తప్ప ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయొద్దని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు హితవు పలుకుతా ఉన్నాం. ఒకవేళ మీరు అలాంటి పనులే చేస్తే భవిష్యత్తులో ఉన్నటువంటి రానున్న రోజుల్లో ప్రజలు మీ మీద తిరగబడేటువంటి సందర్భం ఉంటుంది. ప్రజలు చాలా తెలివి కల వాళ్ళు, ఎప్పుడు ఎవరు ఎలా పనిచేస్తున్నారు, ఎవరు స్వార్థపరులు అనేది బాగా అబ్జర్వ్ చేసేటువంటి ప్రజలు, తీర్పు బాగా ఇచ్చేటువంటి ప్రజలు. కాబట్టి ప్రజలు తిరగబడక ముందే, ప్రజల లోపల ఆగ్రహ జ్వాలలు రాకముందుకే మీ పద్ధతి మార్చుకుని అభివృద్ధి వైపు మీరు ప్రయాణం చేయాలి అని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.